తిరుమలలో రెండు వేల ఇరవై మూడులో మిత్రులారు, ఇది విజిలెన్స్ రిపోర్ట్, టీటీడీ ఇచ్చినట్టు విజిలెన్స్ రిపోర్ట్. ఇదేదో భానుప్రకాషో మిగతా ఇచ్చినటువంటి విజిలెన్స్ కాదు. టీటీడీ విజిలెన్స్, తిరుమల తిరుపతి దేవస్థానాల విజిలెన్స్ రిపోర్ట్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఖజానాకే రక్షణ లేకుండా పోయింది మిత్రులారా. ఆయన ఖజానాకే రక్షణ లేదు గత ప్రభుత్వంలో. To Chief Vigilance and Security Officer, Tirumala Tirupati Devasthanams, dated thirteen six two thousand twenty three, పదమూడు ఆరు రెండు వేల ఇరవై మూడు. అప్పుడు ఎవరున్నారు? అప్పుడు అధికారులు ఎవరున్నారు? అప్పుడు టీటీడీ ధర్మ మండలి అధ్యక్షులుగా ఎవరున్నారు? ఈవోగా ఎవరున్నారు? ప్రభుత్వం ఎవరుంది? The Vigilance Wing Tirumala a report against command control staff regarding their misoperation and illegal activities. Illegal activities మిత్రులారా. Submission of report regarding during the course of enquiry it was discovered that several members of the command control staff including V I Shivashankar, V I అంటే ఎస్ఐ ర్యాంకు మిత్రులారా, Shivashankar, P S Gs, H Gs, vendors and A W P Os have been involved in the misuse of lost of articles and money belongs to the pilgrims. Clean first లైన్లో అర్థమైపోయింది. ఫస్ట్ లైన్లోనే మొత్తం స్టాఫ్ కొంతమంది కుమ్మక్కయ్యి భక్తులు సమర్పించుంటే కానుకల్ని మిస్యూజ్ చేశారు, తమ సొంత అవసరాలకు వాడుకున్నారు. అసలు ఒక్కొక్క రిపోర్ట్ కానీ చదువుతా అంటే దాదాపు ఇది యాభై పేజీలు ఉంది మిత్రులారా. There was no record registers, no record registers and they misusing that articles, items, some given to the pilgrims, some given to the pilgrims, కొన్ని భక్తులకి ఇచ్చారు, and remaining one taken by the officer. అధికారులు తీసుకునేసారు మిత్రులారా. అక్కడ నుండి ఏంది, ఏం జరుగుతుంది కొండ మీద, ఏం జరిగింది కొండ మీద? అప్పుడు నుండి అధికారులు నిద్రపోతున్నారా? ఇంతంతా జరిగింది కదా, దీని ఫైనల్ రిపోర్ట్ చదువుతాను చూడండి. ఇంకోటి అనెక్స్లో నెంబర్ నైన్లో stolen items that is cash was used for office stationery అంట. ఏందయ్యా ఇది? దొంగలిచ్చిన డబ్బుని నువ్వు రికవరీ చేసి నీ ఆఫీస్ స్టేషనరీకి వాడుకుంటావా? ఏం కర్మయ్యా ఇది? టీటీడీ లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో దొంగల డబ్బుతో స్టేషనరీ కొనుక్కుంటు నువ్వు. సరే, దొంగ తాపి దాని దారిపైన డబ్బుని ఆఫీసర్లు తీసుకొని స్టేషనరీకి వాడుకుంటారా? ఇదే ఆడ న్యాయం అయ్యా? అందుకని అడుగుతున్నా, అసలు ఏం జరిగింది కొండ మీద? ఐదేళ్ళలో పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానాల్ని ఎంతవరకు ఎంతవరకు దోచుకోవాలో అంతవరకు దోచుకున్నారు మిత్రులారా.
చాలా బాధతో మాట్లాడుతున్నా నేను. యాక్చువల్గా ఇది ఒక ధర్మకర్తల మండలి సభ్యుడిగా బయట కొన్ని విషయాలు చెప్పకూడదు, కానీ భక్తులకి తెలియాలి. గత ప్రభుత్వ ఆగడాలు, గత ప్రభుత్వం నిర్వహించినటువంటి నిర్వాకం భక్తులకు తెలియాలి. అప్పుడు నుండి అధికారులు ఏం చేశారు, ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎవరిని కాపాడడానికి? సజెషన్స్, విజిలెన్స్ రిపోర్ట్ సజెషన్స్ మిత్రులారా ఇది. Therefore, in the view of view of the above based information provided, it appears that the misoperation and illegal activities has taken place at the command control of T T D. The primarily perpetrator of these actions is identified as the in charge of Vigilance Inspector Shivashankar. Shivashankar మీద అభియోగాలు నిరూపణ అయ్యాయి. ఏం చేయాలి ఆయన్ని? మామూలుగా లడ్డు దొంగ, లడ్డు ఒక బ్లాక్ మార్కెట్లో పది లడ్డులు అమ్మితే, రెండు రూములు బ్లాక్లు అమ్మితే, టికెట్లు బ్లాక్లు అమ్మితే ఇమీడియట్గా వాళ్ళని కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ పెట్టి మేజిస్ట్రేట్ ముందు పెట్టి రిమాండింగ్ పంపిస్తారు కదా. ఈయన ఎందుకు ఏమి మీరు ఎందుకు ఈయన వదిలేశారు? ఈయన వల్ల మీకు ఉపయోగం ఏం జరిగింది? ఈ ఈ కమాండ్ కంట్రోల్లో ఉన్నటువంటి ఈయన వల్ల ఏం ఉపయోగం జరిగిందంటే, రెండు వేల సేమ్ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై మూడులో పరకామంలో జరిగినటువంటి అవకతవకల్లో దానికి సంబంధించిన వీడియో విజువల్స్ అన్నీ ఎరేజ్ అయిపోయాయి. ఆ రవిశంకర్ రవికుమార్ వీడియోస్ అన్నీ లేవు అని చెప్పి భక్తులు చెప్తున్నారు మిత్రులారా. అది వాస్తవం. ఇప్పుడు ఇంకా లేక మేము నెగ్గు తేల్చాలి.